అందరికీ నమస్కారం అండి. తిరుమలలో ఘనంగా జరిగిన చక్రతీర్థ ముక్కోటి యొక్క విశేషాల గురించి తెలుసుకుందాము. కలియుగ దైవం వెంకన్న కొలువైన తిరుమల క్షేత్రం నిత్య కళ్యాణ పచ్చతోరణంగా ఎప్పుడూ బాసిల్లుతూ ఉంటుంది. తిరుమలలో అనేక పవిత్ర ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. అటువంటి ఉత్సవాల్లో ఒకటి చక్రతీర్థ ముక్కోటి. తిరుమల గిరుల్లో కుమారధార, ఆకాశగంగా, పాప వినాశనం, చక్రతీర్థం వంటి ఎన్నో పవిత్ర తీర్థాలున్నప్పటికీ ఆ తీర్థాలకు ఏటా ముక్కోటి ఉత్సవం జరుగుతూ ఉంటుంది. మార్గశిర శుద్ధ ద్వాదశి రోజున చక్రతీర్థ ముక్కోటి అత్యంత ఘనంగా నిర్వహించారు. శ్రీవారి ఆలయ అర్చకులు, పరిచారకులు, భక్తులు ఉదయం మంగళ వాయిద్యాల నడుమ ఆలయం నుండి ఊరేగింపుగా చక్రతీర్థానికి చేరుకుంటారు. శ్రీ చక్రాత్వ ఆళ్వార్లకు, నరసింహస్వామికి, ఆంజనేయ స్వామికి అభిషేకం, పుష్పాలంకరణ చేపట్టి హారతులిస్తారు. హారతి అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేస్తారు. స్కాంద పురాణం ప్రకారం పద్మనాభ మహర్షి అనే యోగి చక్రతీర్థంలో పన్నెండేళ్ల పాటు తపస్సు చేశారు. అందుకు సంతోషించి శంఖచక్ర గదాభూషితుడైన శ్రీ మహావిష్ణువు అతనికి ప్రత్యక్షమై కల్పాంతం వరకు తనకు పూజలు చేయాలని చెప్పి అంతర్ధానమయ్యారు. పద్మనాభ మహర్షి స్వామి ఆజ్ఞానుసారం చక్రతీర్థంలో తపస్సు చేస్తూ ఉండగా, అయితే ఒకరోజు రాక్షసుడు అతన్ని భక్షించడానికి రాగా మహర్షి తిరిగి స్వామివారిని ప్రార్థించాడు. అప్పుడు స్వామి తన చక్రాయుధాన్ని పంపించి ఆ రాక్షసుని సంహరించారు. ఆ తర్వాత మహర్షి శ్రీ సుదర్శన చక్రాన్ని ఆ ప్రాంతంలోనే ఉండి భక్తులకు రక్షణ కల్పించవలసిందిగా స్వామివారిని కోరారు. భక్తవల్లభుడైన స్వామివారు తన సుదర్శన చక్రాన్ని ఆ ప్రాంతంలోనే ఉండేలా ఆజ్ఞాపించడంతో ఆనాటి నుంచి సుదర్శన చక్రం అక్కడే శాశ్వతంగా ఉండిపోయింది. ఈ తీర్థం అందుకే చక్రతీర్థంగా ప్రసిద్ధి గావించింది. వరాహ పురాణం నేపథ్యంలో తిరుమలలోని శేషగిరిలో వెలిసి ఉన్న అరవై ఆరు కోట్ల తీర్థాలలో అత్యంత ముఖ్యమైనదిగా చెప్పబడే సప్త తీర్థాలలో చక్రతీర్థం ప్రముఖ తీర్థంగా బాసిల్లుతుంది. ఈ మేరకు ప్రతి ఏటా ఆనవాయితీగా ఈ చక్రతీర్థ ముక్కోటి వేడుకలను చూసిన వారికి మోక్షం లభిస్తుందని పురాణ వచనం. చక్రతీర్థ ముక్కోటి రోజు మాత్రమే కాదు, శ్రీవారి దర్శనానికి వెళ్ళిన భక్తులు కూడా తప్పనిసరిగా చక్రతీర్థాన్ని దర్శించవలసిందిగా చెబుతూ ఉంటారు. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.